సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి. విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో శనివారం జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారంలో రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. గ్రామంలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని మంత్రి సంధ్యారాణికి నీరాజనాలు పలికారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చలుమూరి వెంకట్రావు, గెద్దా అన్నవరం, గొర్లె ముసలనాయుడు, రెడ్డి రాజగోపాల్, రాయిపల్లి రవి, పాడాల గంగునాయుడు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా మంత్రి గారు కనిపించాలి. నేను ప్రతి ఇంటికి.
ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనలో 4.1 తొలి అడుగు. ఈరోజు మనం మొట్టమొదటిసారిగా మెంటాడ మండలంలో మెంటాడ గ్రామంకే ఈరోజు మనం చేసుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, వేలాది మంది ప్రజల మధ్యలో, అభిమానుల మధ్యలో, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, అభిమానుల మధ్యలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మహిళలు ఎంత ఆదరణతో, అభిమానంతో వాళ్ళ సొంత ఆడపిల్ల వచ్చినట్టుగా వచ్చి పూలు జల్లి బొట్లు పెట్టి అందరూ ఆదరిస్తున్నందుకు ముందుగా మెంటాడ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు 4.1 అంటే ఏమిటి? 4.1 మనం ఎన్ని ఇబ్బందులు పడుతూ వాళ్ళు ఆ రోజు అందరినీ కక్ష సాధింపు చర్యలతో పూర్తిగా జైల్లో పెట్టడం గత ప్రభుత్వం తాలూకు విధైతే, ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమాలు చేస్తూ ముందుకు వెళ్ళడమే ఈరోజు మా కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఒక పక్క మోడీ గారు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉండగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మనకు అందరికీ ముఖ్యమైనది విద్య. ఆ విద్యలో ఈరోజు యువ నాయకులు లోకేష్ బాబు గారు పెను మార్పులు తీసుకొచ్చి విద్యార్థులందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని మంచి బుక్స్, బట్టలు, అలాగే మంచి యూనిట్, ప్రతి ఇంట్లో తల్లికి వందనం వెళ్తుంది, ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ వెళ్తుంది. కాబట్టి రాబోయే ఆగస్టు 15వ తేదీకి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కూడా అతి త్వరలో ఉంది. అలాగే ఈ నెలలోనే రైతు భరోసా కూడా వేస్తున్నాము. కాబట్టి ఆ రోజు సూపర్ 6లో ఏ ఏ హామీలు ఇచ్చామో హామీలన్నీ అమలు చేసుకుంటూ మన నియోజకవర్గంలో ముఖ్యంగా 100 రోజుల్లో 100 రోడ్లు వేసిన ఘనత మన నియోజకవర్గానికి దక్కిందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా చేసుకుంటున్నాం. మా సోదరులందరూ నాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేమందరం కలిపి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం. కాబట్టి మన నియోజకవర్గాన్ని అన్ని స్థానాల్లో ముందు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ మీ సహాయ సహకారాలు కూడా అర్థిస్తున్నామని మరొక.